టుమారో festival కదా, కొంచెం ట్రెడిషనల్ వేర్లో రెడీ అవుదాం అనేసి బయటకైతే వచ్చాము. ఒక దుప్పటా కావాల్సి వస్తే తీసుకుందాం అనేసి. ఈ ఏరియా అయితే మేము ఫస్ట్ టైం చూడడము. చాలా కలర్ఫుల్గా ఉంది. టుమారోనే కదా ఫెస్టివల్, అందుకోసమే చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ చూడండి, బుజ్జి బుజ్జి వినాయకులు అయితే ఎంత బాగున్నారో. తీసుకుందాం అనిపించింది, బట్ మేమైతే పీజీలో ఉంటాం కదా, పెట్టుకోవడానికి అవ్వదు, అందుకే తీసుకోలేదు. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ మాకు కావాల్సినవన్నీ తీసేసుకొని ఒక షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ టెడ్డీస్ అన్నీ బాగున్నాయి, బట్ మాకు కావాల్సిన కలర్ అయితే దొరకలేదు, అందుకోసమే తీసుకోలేదు. తర్వాత అక్కడ పెట్టేసి పానీపూరి తినడానికి అయితే వెళ్ళాము. ఏం బాగాలేదు, ముగ్గురం కలిసి ఒక ప్లేట్ అయితే తినేసి వచ్చాము. తర్వాత మసాలా పూరి తిన్నాము, ఇది కూడా ముగ్గురం కలిసి ఒకే ప్లేట్లో తిన్నాం. తర్వాత ఈ రెండు సరిపోలేదనేసి దోశలు అయితే తీసుకున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్కటి. అవి తినేసి అయితే పీజీకి వెళ్ళిపోయాం. అందరూ ఇంటికి వెళ్తున్నారు ఫెస్టివల్ అనేసి, మేము మాత్రం పీజీలోనే ఉన్నాం. ఇక్కడ 12:30 అయినా మాకు మాత్రం నిద్ర రావట్లేదు. స్కిన్ కేర్ ఇలా ఆయిల్ పెట్టుకుంటూ అలానే ఉన్నాం. మార్నింగ్ ఎప్పుడెప్పుడు అవుతుందో టెంపుల్కి వెళ్దామా అనేసి. అంతే వీడియో, బాయ్ బాయ్.